నమస్తే ఫ్రెండ్స్, welcome to Meetho kalisi. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కర్రీని కుక్కర్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. కొంచెం కూడా టేస్ట్ చేంజ్ లేకుండా కుక్కర్లో ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి ఉంచి 2 టేబుల్ స్పూన్ల పల్లీలను లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. తర్వాత 1 స్పూన్ వరకు ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి 5-6 కాజులను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత దీనిలోనికి లైట్గా గరం మసాలా, ఒక ఇలాచీ, 2 యాలకులు, 4 లవంగాలు వేసుకొని వేయించుకుంటున్నానండి. తర్వాత దీనిలోనికి 2 స్పూన్ల వరకు నువ్వులను కూడా వేయించుకోవాలి. లాస్ట్లో ఇవన్నీ వేయించుకున్న తర్వాత చల్లబడిన తర్వాత ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని అందులోనికి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. నేను కర్రీ కోసం పావు కేజీ వంకాయలను తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని దీనిలోనికి మసాలా మిశ్రమాన్ని అంతా ఈ విధంగా స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోనికి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని కూడా దీనిలోనికి యాడ్ చేసుకొని 3 నిమిషాల వరకు వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత స్టఫ్ చేయగా మిగిలిన పేస్ట్ని కూడా కర్రీలోనికి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే దీన్ని 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ చేయడం వలన మసాలా దినుసులంతా మన వంకాయలకు పట్టుకుంటాయండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి. కొద్దిగా వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవుతాయి ఆఫ్టర్ 3 మినిట్స్ వరకు. చూడండి, ఈ విధంగా రంగు మారిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో దీనిలోనికి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
సారీ ఫ్రెండ్స్, క్లిప్పింగ్ మిస్ అయింది. దీనిలోనికి లెమన్ సైజ్ చింతపండు జ్యూస్ కూడా వేసుకోవాలి.
కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు కర్రీ లూజ్గా కావాలంటే ఎక్కువ వాటర్ వేయండి, లేదంటే ముప్పావు గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా వేసిన తర్వాత దీన్నంతా ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ అయిన తర్వాత దీనిలోనికి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత మూతను ఉంచి లో ఫ్లేమ్లో దీన్ని మనం 1 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెడితే కర్రీ మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ 1 విజిల్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లబడిన తర్వాత మూతను తీసి చూస్తే కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. మంచి చిక్కటి గ్రేవీతో మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. వంకాయ కూడా పూర్తిగా ఉడికిపోయింది. తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోనికి యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే వేడివేడిగా. మరి ఈ యమ్మీ గుత్తి వంకాయ కర్రీ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.